హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel DD ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో అయితే శంకు పుష్పాలు, శంకు పువ్వులు, ఇంగ్లీష్లో అయితే బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు. చాలా అందమైన ఫ్లవర్స్. అలాగే ప్రతి దేవునికి కూడా చాలా ఇష్టమైన పువ్వులండి ఇవి శంకు పుష్పాలు. ఇట్లి బ్లూ కలర్ ముద్ద పువ్వు అంటారు. ఇవైతే వైట్ శంఖం పువ్వులు రేఖ. అలాగే ఇవి పింక్ కలర్ పువ్వులు. ఈ పువ్వులన్నిటితోని పెద్ద గజమాల అయితే తయారు చేసుకుందాము. వెంకటేశ్వర స్వామికైనా, అలాగే శివునికైనా, లక్ష్మీదేవికైనా, ప్రతి ఒక్కరికి, వినాయకుడికైనా సరే ప్రతి ఒక్క దేవునికి కూడా ఈ శంకు పుష్పాలతో పూజ కానీ మాల తయారు చేసి అర్చన చేసినచో, స్వామికి సమర్పించినచో మన కోరిన కోరికలన్నీ నెరవేరి మనం ఏమైతే తలపెట్టామో ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. అలాగే శ్రీ మహాలక్ష్మి కూడా ఇష్టమైన పుష్పాలంటే శంకు పుష్పాలు. శివుడికి ఈ శంకు పుష్పాలతో పూజ చేస్తే సుఖ సంతోషాలకు నిలవు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక సూదికి పొడవుగా దారం తీసుకొని ఈ పువ్వులు గుచ్చుకుందాము. ఇవి ముద్ద శంఖం పువ్వులు, బ్లూ కలర్లో ఉంటాయి. అలాగే ఇందులో రెండవ రకం అంటే రేఖ, ఇలా వైట్ పువ్వులు ఉన్నాయి కదా, అలాగే బ్లూ కలర్లో వైట్ పువ్వులాగే రేఖ కూడా ఉంటాయి. ఇవి ఒక పెద్ద సూది నిండా వేసుకున్నామంటే ఒక పది నుంచి పదిహేను పువ్వులు వైట్ శంఖం పువ్వులు వేసుకోవాలి. వాటి మధ్యలో ఈ పింక్ కలర్ పువ్వులు అందంగా ఉంటాయి. వైట్ పువ్వుల మధ్యలోని ఇలాగా ఒక ఆరు లేదా ఐదు పువ్వులు రౌండ్గా పెట్టి ఆ పువ్వుల మధ్యలో వెళ్ళి మళ్ళీ అటువైపు కూడా శంకు పువ్వు, వైట్ శంఖం పువ్వులే వేసుకోవాలి. అప్పుడు ఏమైందంటే ఒక గుత్తిలాగా తయారవుతుంది. అలాగా గుచ్చుకున్న తర్వాత ఈ పింక్ పువ్వులు వేసాం కదా, వైట్ పువ్వుల తర్వాత పింక్ వేసాం, మళ్ళీ దానిపైన కూడా వైట్ పువ్వులే గుచ్చుతాం అనమాట. అలా ఒక చూసారు కదా వీడియోలోని ఈ దండలు ఎలా ఉందో అలా ఒక గుత్తిలా తయారవుతుంది. మళ్ళీ శంకు పుష్పాలు అలా మనం ఎంతైతే దండ తయారు చేయాలనుకుంటున్నామో అంతా కూడా ఇలా చూసారండి ఎంత బాగా వచ్చిందో. పెద్ద గజమాల అంత వచ్చిందండి ఇది. ఈ పుష్పాలతో మాల. పువ్వులు కూడా చాలా ఎక్కువగా అయితే పూసాయి. ముద్ద శంకు పువ్వులు స్వామివారికి చాలా ఇష్టమైన పువ్వులు. By the way, small request, video చూస్తూ ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఫర్దర్గా ముందుకు వెళ్తుంది. ఇంతేనండి శంకు పుష్పాల మాల. చూసారా ఎంత పొడవుగా ఉందో, గజమాలలాగా తయారైంది కదా. ఎలా అనిపించింది మాల మీకు? శంకు పుష్పాల మాల చాలా అందంగా ఉంది కదా. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you, thank you for watching. Please like and subscribe. Bye bye.